శ్రీకృష్ణుడి అష్టమహిషులు. ఒకటి రుక్మిణి అన్నమాట. విదర్భ దేశాధీశుడైన భీష్మకుడు అను చక్రవర్తి కుమార్తె రుక్మిణి. ఐదుగురు అన్నలతోడ గరాపు పట్టి అయి పుట్టింది. ఆమె అన్న రుక్మి చెల్లిని తన స్నేహితుడు శిశుపాలునికిచ్చి చేద్దామనుకున్నాడు. కానీ రుక్మిణీదేవి మాత్రం శ్రీకృష్ణుని యందే మనసు నిలుపుకొని ఒక బ్రాహ్మణుని ద్వారా తన మనసు తెలిపి తనను చేసుకోమని శ్రీకృష్ణుని వద్దకు రాయబారం పంపింది. ఆమె మొరాలకించిన కృష్ణుడు మహాలక్ష్మి సంభూతురాలైన రుక్మిణీదేవిని పట్టమహిషిగా స్వీకరించాడు. రుక్మిణి వల్ల కృష్ణుడికి ప్రద్యుమ్నుడు, చేరుదేష్టుడు, సుదేష్టుడు, చారుదేహుడు, సుబారుడు, చారుగుప్తుడు, భద్రాచార్యుడు, చారుచంద్రుడు, విచారుడు, చారుడు అనే మగబిడ్డలు కలిగారు. చారుమతి అనే కూతురు కూడా జన్మించింది. 2 సత్యభామ. సత్రాజిత్తు కుమార్తె. ఈమె భూదేవి అవతారం, గోదాదేవి సత్యభామ అవతారం అని అంటారు. కృష్ణుడికి సత్యభామ వలన భానుడు, సుభానుడు, స్వర్భానుడు, ప్రభానుడు, భానుమంతుడు, చంద్రభానుడు, బృహద్భానుడు, అతిభానుడు, శ్రీభానుడు, ప్రతిభానుడు అనేటటువంటి బిడ్డలు కలిగారు. 3 జాంబవతి. జాంబవంతుడిని 28 రోజుల యుద్ధంలో ఓడించి జాంబవతిని చేపడతాడు శ్రీకృష్ణుడు. వీణా విద్వాంసురాలు ఆమె. జాంబవతి శ్రీకృష్ణులకు సాంబుడు, సుమిత్రుడు, పురజిత్తుడు, శతజిత్తుడు, సహస్రజిత్తుడు, విజయుడు, చిత్రకేతుడు, వసుమంతుడు, ద్రవిడుడు, క్రతువు అనే సంతానం కలిగింది. జాంబవతికి కలిగిన ఈ బిడ్డలంటే కృష్ణుడికి, జాంబవతికి కలిగిన ఈ బిడ్డలంటే కృష్ణుడికి ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉంది. 4 మిత్రవింద. ఆమె కోరిక మేరకే బహిరంగంగా స్వయంవరానికి వచ్చి అందులోనే ఇతర రాజకుమారులందరినీ ఓడించి చేపట్టాడు. మిత్రవింద కృష్ణులకు వృక్కుడు, హర్షుడు, అనిలుడు, గృద్ధుడు, వర్ధనుడు, అన్నాదుడు, మహాసుడు, పావనుడు, వహ్ని, క్షుది అనే పుత్రులు పుట్టారు. 5 భద్ర. మేనత్త కేకైకి దేశపు రాజు భార్య అయిన శృతకీర్తి కుమార్తె, పెద్దలందరి ముందు పెద్దడాడు. కృష్ణుడికి భద్ర అనే భార్య వలన సంగ్రామజిత్తుడు, బృహస్సేనుడు, సూర్యుడు, ప్రహరణుడు, అరజిత్తుడు, జయుడు, సుభద్రుడు, వాముడు, ఆయువు, సత్యకుడు అనే పిల్లలు పుట్టారు. ఇక 6 సుదంత అంటే నాగ్నజితి.
నగ్నజితి కృష్ణుడు 7 రూపాలను ధరించి 7 ఎద్దులను ఒక్కొక్క గుద్దు గుద్ది లొంగ తీసుకుని వాటిని తాళ్లతో బంధించి పెళ్లి చేసుకున్నాడు. నాగ్నజితి కోసల దేశాధిపతి అయినటువంటి నాగ్నజిత్తు కుమార్తె. ఈ రాజు నగరంలోని 7 వృషభులు ప్రజలకు అపాయం చేయుచున్నవి. రాజ్యంలో ఎవరూనూ వీటిని పట్టలేకపోతారు. రాజు వీటిని పట్టగలవారిని తన కూతుర్ని వివాహం చేస్తానని ప్రకటిస్తాడు. శ్రీకృష్ణుడు ఆ ప్రకటన విని కౌసల్యకు వెళ్ళి ఆ వృషభాలను వధించి నాగ్నజిత్తుని పరిణయమాడతాడు. నాగ్నజితి కృష్ణులకు వీరుడు, చంద్రుడు, అశ్వసేనుడు, చిత్రగుడు, వేగవంతుడు, ఋషుడు, లముడు, శంకుడు, వత్సుడు, కుంతి అనే పిల్లలు కలిగారు. కాళింది. కాళింది సూర్యుని కూతురు. ఆమె విష్ణుమూర్తి భర్త కావాలని తపస్సు చేసింది. కృష్ణార్జులు యమునా నదిలో, ఈ కృష్ణార్జునులు యమునా నదిలో స్నానం చేయటానికి వెడితే అక్కడ ఉన్న ఆమెను చూచి అర్జునుడు ఆమె వివరాలు అడిగి ఆమె మనోగతాభిప్రాయం కృష్ణుడికి చెప్పి ఇద్దరికి సంధానం చేశాడు. గోపాలుడు ఆమె భక్తికి మెచ్చి ద్వారక తీసుకెళ్లి వివాహం చేసుకున్నాడు. కృష్ణుడికి కాళింది వలన శృతుడు, కవి, ఋషుడు, వీరుడు, సుబాహుడు, భద్రుడు, శాంతి దర్శుడు, పూర్ణమానుడు, సోమకుడు అనే కుమారులు జన్మించారు. ఇప్పుడు 8 ముద్ర దేశపు రాజకుమారి లక్షణ మత్స్య యంత్ర పరీక్ష స్వయంవరంలో యంత్రాన్ని పడగొట్టి లక్షణను చేపట్టాడు. లక్షణకు శ్రీకృష్ణుడికి ప్రఘోషుడు, గాత్రవంతుడు, సింహుడు, బలుడు, ప్రబలుడు, ఊర్వగుడు, మహాశక్తి, సహుడు, ఓజుడు, అపరాజితుడు అనే సంతానం కలిగింది. సర్వేజన సుఖినో భవంతు.